హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. Bendakaya curry చేసేటప్పుడు చాలామంది జిగురు వస్తుంది అంటారు కదా, అలా జిగురు రాకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అర కేజీ బెండకాయలను అయితే హాఫ్ అన్ అవర్ ముందే ఇలా చక్రలాగా కట్ చేసి ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే కాస్త జిగురు అనేది తగ్గిపోతుంది. ఇటు సైడ్ అయితే నేను ఒక రోల్ అయితే తీసుకొని దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర అయితే వేసి కొంచెం కచ్చాబద్దాగా అయితే దంచుకుంటున్నాను. మరీ పొడిలాగా కాదండి, కచ్చాబద్దాగా దంచుకుంటే సరిపోతుంది. మీ దగ్గర రోల్ లేదు అనుకున్న వాళ్ళు చిన్న మిక్సీ జార్ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో వేసుకొని కొంచెం కోర్స్గా అయితే బ్లెండ్ చేసుకోండి. టేస్ట్ అనేది ఎక్కడ తగ్గదండి, సేమ్ టేస్టే వస్తుంది. ఇది కాస్త నలిగిన తర్వాత దీంట్లోని పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మరొకసారి బాగా రెండు కలిసేలాగా దంచుకోవాలి. అసలు ఇది వేయటం వలన జీలకర్ర వెల్లుల్లి టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు దాకా టేస్ట్ చేసి ఉండకపోతే ఒక్కసారి ఈ రెండు కలిపి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి పది ముద్దలు అయితే లాగిస్తారు, నాది గ్యారంటీ అండి, అంత టేస్టీగా ఉంటుంది. దీని అయితే దంచుకున్నాం కదా, ఇంకా పక్కన ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవనవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లోని మీ కారానికి తగినట్టు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. మా ఎండుమిర్చి చాలా ఘాటు ఉంది కాబట్టి నేనైతే ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని అయితే వేసుకున్నాను. బెండకాయ కర్రీలోని పచ్చిమిర్చి వేసుకోమండి, ఎండుమిర్చియే చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో కొరుకుతూ ఉంటే అబ్బా ఆ టేస్టే వేరే లెవెల్ అండి. ఎంతమంది ఈ టేస్ట్ని ఇష్టపడతారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా తాలింపు దినుసులన్నింటినీ అయితే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నాను. జీలకర్ర ఆల్రెడీ మనం దంచి వేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ జీలకర్ర అయితే వేసుకోలేదు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం దంచి పక్కన ఉంచుకున్నటువంటి వెల్లుల్లి జీలకర్రను అయితే వేసి ఒకసారి బాగా కలుపుకొని దోరగా అయితే వేపుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే రెండు నుంచి మూడు రెబ్బల వరకు కరివేపాకునైతే వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకును కూడా వేసుకొని కాస్త చిట్పట్లాడించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసి వేసుకున్నానండి. వీటిని కాస్త ఫ్రై అయితే చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది అసలు మాడకూడదు, అదేవిధంగా ఫ్రై అవ్వాలి, మగ్గాలండి. ఉల్లిపాయ త్వరగా మగ్గాలి అంటే వాటర్ అంతా పోవాలి అంటే దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, పావు చెంచా వరకు పసుపునైతే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని వేసి ఒకసారి బాగా అయితే కలుపుకుంటున్నాను. ఇవి రెండు వేయటం వలన ఏంటంటే ఉల్లిపాయలో నుంచి వాటర్ అనేది త్వరగా బయటకు వచ్చేసి ఉల్లిపాయ అనేది చక్కగా ఫ్రై అవుతుంది, మగ్గుతుందండి. నేను ఇక్కడే సాల్ట్ మొత్తం వేసేసుకున్నాను. కర్రీకి ఎంత సరిపోతుందో అంత. మీరు కూడా మీరు తినే సాల్ట్ని పట్టి వేసుకోండి. ఇలా బాగా అయితే ఒకసారి కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసి పక్కన ఉంచుకున్నామో హాఫ్ అన్ అవర్ పాటు ఆ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
వీలైనంత వరకు గరిటె పెట్టకుండా చేతులతోనే అంచులు పట్టుకొని తిరగవేసుకోండి, సరిపోతుంది. గరిటె పెట్టడం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి చిదురైపోతాయి, అలానే జిగురు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఎన్ని ఎంత తక్కువ గరిటె పెడితే అంత త్వరగా జిగురు అనేది రాకుండా ఉంటుందండి కర్రీ అనేది. చూస్తున్నారు కదా, ఇది కాస్త మగ్గటం కోసం నేనైతే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మూత అయితే పెట్టి మగ్గించుకుంటున్నాను సిమ్లో ఉంచుకొని. చూస్తున్నారు కదా, చాలా వరకు అయితే మగ్గిపోయింది. ఇలా మగ్గుతున్నప్పుడు మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇంత జిగురు ఉంది కదా, మనం లాస్ట్లో ఉప్పు కారాలు అన్నీ అడ్జస్ట్ చేసుకునే టైంకి ఈ జిగురంతా ఎటు వెళ్ళిపోతుందో తెలియదు, కానీ మొత్తం పోతుందండి జిగురు అనేది. చూస్తున్నారు కదా, మరొకసారి బాగా అయితే కలిపి మూత పెట్టుకున్నాను మరొక ఐదు నిమిషాల పాటు. ఈ విధంగా అయితే మగ్గిపోయింది చక్కగా, చాలా వరకు జిగురు అయితే పోయింది కదా, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పటి నుంచి మూత అయితే పెట్టకూడదండి. మూత పెట్టకుండా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు చూపించడం కోసం మాత్రమే నేనైతే గరిటె పెడుతున్నాను. మామూలుగా అయితే గరిటె పెట్టనండి, చేతులతోనే పైకి కిందకి ఎగరేస్తూ ఉంటాను, అప్పుడు నాకైతే కరెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. జిగురు అనేది మొత్తం అయితే పోయిందండి, అసలు జిగురే లేదు కదా బెండకాయ కూరలోని. ఇంక ఇది సాంబార్లోకి రసంలోకి అయితే సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఇంకా కూరకారం అయితే వేసుకుంటున్నాను. మీరు ఎంత ఘాటు అయితే తింటారో అంత కూరకారం అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూరకారం వేసుకొని ఈ కూరకారం బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి మీ ఘాటుకు తగినట్టు కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలని. ఇలా బాగా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే ఇంక అంతే అండి. ఎంత సింపుల్ అండ్ టేస్టీ బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ముద్ద ముద్దకి ఆస్వాదించుకుంటూ ఆహా అనాల్సిందే. మీకు కనుక మా రెసిపీస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.